హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా పాపకి లాంగ్ హెయిర్ తోటి హెయిర్ స్టైల్ చేయడం ఎలాగా, దానికి శవరం వేయడం ఎలాగా చూపిస్తున్నాను. చాలా short hair అండి, అయినా సరే మనం ఈజీగా హెయిర్ స్టైల్ చేసి శవరం వేసుకోవచ్చు. ఓకే, మా ప్రాసెస్ చూడండి. మా పాపకైతే లాంగ్ హెయిర్ అంటే చాలా ఇష్టము. ఎప్పుడు ఎప్పుడు ఏ పండగ వచ్చినా సరే లాంగ్ హెయిర్ చేయమని, శవరం వేయమని చాలా ఏడుస్తుంది.
నీ ఫేస్ పడ్డది పడ్డది ఫేస్.
సో తన కోసం ఏదో ఒక రకంగా నేర్చుకోవాలి అని చెప్పి నేర్చుకొని ఈ విధంగా ట్రై చేశాను.
తెచ్చుకొని పెట్టు.
ఇదే విధంగా చాలా రకాలుగా కూడా చాలా hairstyles చేయొచ్చు లాంగ్ షార్ట్ హెయిర్కి. ఇంకొక హెయిర్ స్టైల్ని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో అయితే చూసేయండి. మీకు ఒకవేళ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఓకే, మా పాపకి స్కూల్లో ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నా సరే నేను ఇలాగే short hair తోటి హెయిర్ స్టైల్ చేసి దానికి సగం శవరం వేసేసి పంపిస్తాను.
ఇక్కడి నుంచి అమెరికాలో ఏం అవసరం? నేను కూడా సమ్మర్ సమ్మర్ సమ్మర్.
ప్లస్ మా పాప క్లాసికల్ డ్యాన్స్ చేస్తుంది కదండి, ఆ క్లాసికల్ డ్యాన్స్కి ఎక్కడైనా ప్రోగ్రామ్కి పంపించాలి అన్న నేనే ఈ విధంగా మా పాపను రెడీ చేసుకుంటాను. మీరు కూడా ఏ ప్రోగ్రామ్కైనా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. దీన్ని చూడండి, ఈ వీడియో చూసి ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మనకి హెయిర్ స్టైల్కి పెద్ద పెద్ద పిన్నులు కావాలి, అవి కావాలి, ఇవి కావాలి అని ఏమీ లేదండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఏమైనా ఆ బన్ను ఒకటి, నెట్ అండ్ శవరం ఉంటే చాలు, ఈజీగా చేసుకోవచ్చు.
ఏం చేస్తున్నావు? ఇట్లా దగ్గర నుంచి తీస్తే తెలుస్తుంది మంచిగా. ఇట్లా ఏమర్థమవుతుంది?
ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చినప్పుడు ఏదైనా థ్రెడ్తో కానీ రబ్బర్ బ్యాండ్తో కానీ కవర్ పెట్టేసుకుంటే మంచి కవర్ అయిపోతుంది అది. ఓకే, ఈ బన్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. ఎక్కడ ఏ షాప్లోనైనా దొరుకుతుంది. ఏ షాప్లో అయినా అంటే లేడీస్ ఎంపోరియంస్లలో దొరుకుతుంది. ఓకే, మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి ప్లీజ్. ఇది శవరం అండి. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానండి, చాలా బాగుంది క్వాలిటీ కూడా. మీషోలో తీసుకున్నానండి, మీషో. జస్ట్ ఒక్క పిన్నుతోటి హెయిర్ మొత్తం కవర్ చేసేసాను.
ఇది బీడ్స్తో నేనే తయారు చేసానండి, నా ఓన్గా తయారు చేసాను నేను బీడ్స్తో మా పాప కోసం. ఎలా ఉందో కామెంట్ చేయండి.
ముందుకు మళ్ళీ ముందుకు మళ్ళీ.
Okay, thank you friends, thank you. Look వచ్చేసి ఇలాగ ఉంటుందండి. Thank you.